ఎట్టకేలకు ప్రభుత్వం గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు ఒకే దఫాగా భర్తీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. నిజంగా ఇది ఆస్పిరెంట్స్కు ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే ఎవరైతే బాగా కష్టపడి చాలా కాలం నుంచి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, జెన్యున్గా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్లో చాలా సందర్భాల్లో అతి దగ్గరికి వచ్చి మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు నిజంగా ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు దాదాపుగా రెండు కలిపి పంతొమ్మిది వందల యాభై ఐదు పోస్టులు ఉన్నట్టు అర్థమవుతుంది. గతంలో ఉన్నటువంటి గ్రూప్ టూ ఐదు ఎనభై రెండు, అదేవిధంగా గ్రూప్ త్రీ పదమూడు వందల డెబ్బై మూడు పోస్టులు, రెండు కలిపి దాదాపుగా రెండు వేల పోస్టులు, అంటే ఒక వెయ్యి పోస్టులు మీకు ఓపెన్లోనే కల్పించే అవకాశం ఉంది. ఇక సో మొత్తానికి ఇలాంటి విధానం ఇంకా ముందుగా చేసి ఉంటే బాగుండేది. బట్ ఏదేమైనా ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ తరహాలో ఆలోచించి ఇలాంటి విధానాలకు తెరలేపడం అనేది జెన్యున్గా కష్టపడేటటువంటి ఆస్పిరెంట్స్కి ఒక గొప్ప అవకాశంగానే చెప్పుకోవచ్చు. గ్రూప్ ఫోర్లో కూడా తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది ఖాళీలను Tspsc భర్తీ చేయాలా లేకపోతే డైరెక్ట్గా ఆ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లకు ఇవ్వాలా అనేది ఆలోచనలో ఉన్నట్టుగా కూడా అర్థమవుతుంది. సో ఎందుకనంటే ఈ స్టేట్ క్యాడర్ పోస్టులు కాబట్టి డెఫినెట్లీ హెచ్ఓడీలకు ఇచ్చే అవకాశం, ఆ హెచ్ఓడి పోస్టులను ఆయా డిపార్ట్మెంట్లు భర్తీ చేసుకునే అవకాశాలే ఎక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది. బట్ Tspsc గతంలో గత యూనివర్సిటీ ఒక రెండు మూడు యూనివర్సిటీలలో Tspsc ని భర్తీ చేసింది కాబట్టి దీన్ని కూడా ఆ కోణంలోనే భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇంకా do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవ్రీ ఇన్ఫర్మేషన్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, మిగతా గ్రూప్లో షేర్ చేయండి. ఇది ఒక గొప్ప శుభసూచకంగానే చెప్పాలి, గ్రూప్ త్రీ గ్రూప్ టూ కలిపి నిర్వహించడం. Thank you thank you so much. మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.